హలో అండి, అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. అదేనండి మన తెలుగువారింట మొదటి పండగైన ఉగాది శుభాకాంక్షలు. మనం తెలుగువారు మొదటిగా చేసుకునే పండుగ ఏదంటే ఉగాది అంటాము. ఈ ఉగాది అనేది మరి ప్రతి తెలుగింటి వారిలో ఉగాది పచ్చడితో అయితే స్టార్ట్ అవుతుంది. ఈ ఉగాది పచ్చడిలో ఆరు రకాలైన షడ్రుచులు అయితే ఉంటుంది. ఈ ఆరు రకాల షడ్రుచులు కూడా మనకు రాబోయే జీవితంలో వచ్చే రోజుల్లో మంచి చెడు, కష్టం నష్టం, సుఖం సంతోషం అన్నీ కలిపి ఉంటాయనే ఒక సంకేతంతో మన పెద్దవాళ్ళు ఈ పచ్చడి ద్వారానే మన ముందు జాగ్రత్తగా చెప్పడం అయితే జరిగింది. పెద్దవాళ్ళు ఎప్పుడప్పుడు ఎప్పుడు అంటూ ఉంటారు, ఇలా ఈ పచ్చడిలో ఎన్ని రకాల టేస్ట్లు అయితే ఉంటాయో మన జీవితంలో కూడా అన్ని రకాలు కలిస్తేనే అది జీవితం అని చెప్పేసి. అయితే ఇక్కడ పచ్చడి అనేది నేను కృష్ణా జిల్లా కోడల్ని, అలాగే ఈస్ట్ గోదావరి అమ్మాయిని కాబట్టి పచ్చడి ఆల్మోస్ట్ నేను ఈస్ట్ గోదావరి స్టైల్లోనే ఎప్పుడు చేస్తూ ఉంటాను. కొంచెం థిక్గా అరటిపళ్ళు ఎక్కువ వేసి పచ్చడి చేయడం నాకు చాలా ఇష్టం. మినిమం ఇది త్రీ డేస్ వరకు నేను పచ్చడి తింటాను. ఖచ్చితంగా మీరు నమ్మాలండి, ఉగాది పచ్చడి ఇక్కడ కృష్ణా జిల్లాలో జస్ట్ ఒక స్పూన్ తినేసి ఆగిపోతారు. బట్ నేనైతే కప్పు కప్పు తింటాను, అంత ఇష్టంగా తింటాను నేను, అంత కమ్మగా కూడా ఉంటుంది. ఇంకా ఇక్కడ ఉగాది అనగానే మనకి ఇప్పుడు విశ్వావసునామ సంవత్సరం నడుస్తుంది. అంటే ఇది ముప్పై తొమ్మిదవ సంవత్సరము. మొత్తం మన తెలుగు సంవత్సరాలు అనగా అరవై సంవత్సరాలని తెలుగు సంవత్సరాలు అంటారు. ఇవి ఒకసారి కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి. ఇదే కాలచక్రమానము. దీని వెనకాల ఒక కథ కూడా ఉందండి. మన అందరికీ తెలుసు, మూవీస్లో చూస్తూ ఉంటాము, నారద మహాముని బ్రహ్మచరులు ఎక్కడ పెళ్లి చేసుకోలేదని. కానీ ఒకానొక కథలో మహావిష్ణువు యొక్క మాయ వల్ల మీ నారద మహాముని వారు అమ్మాయిగా మారుతారు. అమ్మాయిగా మారిన తర్వాత ఒక రాజును వివాహం చేసుకున్న తర్వాత వారికి అరవై మంది పిల్లలు పుడతారు. ఆ పిల్లలు పెరిగి పెద్ద అయిన తర్వాత తండ్రితో పాటు రాజ్యాన్ని రక్షించుకోవడానికి యుద్ధంలో పాల్గొంటారు. యుద్ధంలో పాల్గొన్న తర్వాత అనుకోని కారణాలతో వారు అరవై మంది పిల్లలు కూడా పోగొట్టుకోవడం జరుగుతుంది. ఈ బాధతో ఎవరైతే నారద మహాముని అమ్మ లేడీ అవతారంలో ఉన్నప్పుడు మహావిష్ణువుని కొలుస్తారు. కొలిచి స్వామి ఏమిటి ఇలా జరిగింది అన్నప్పుడు మహావిష్ణువు కరుణించి ఆమెకు ఒక వరం ఇవ్వడం జరిగింది. నీ పిల్లలు అరవై మంది కాబట్టి వారి అరవై మంది పేర్లు కూడా ప్రజలందరూ కూడా స్మరించుకుంటూ అదే కాలచక్రమానంగా మీ అరవై మంది పిల్లలు జరుగుతారని చెప్పడం అయితే జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.